అబ్రహాము దేవుని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. అదేవిధముగా మనం ముస్లిమ్స్ మతం రెండవ భాగంలో మనం ఉన్నాము. ఈ రెండవ భాగం గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాము. అయితే నేను కొంచెం ఎదిగేసరికల్లా ఒక 10 సంవత్సరాల వయస్సు ఇంకా ఎక్కువ వచ్చేసరికల్లా నేను అప్పుడు ఒక మతం ఉంది, ముస్లిమ్స్కి ఒక మతం ఉంది అని నాకు అర్థమైంది. అయితే అప్పటికే నేను హిందువులో ఉన్నాను కాబట్టి హిందూ మతం గురించి, క్రైస్తవ మతాన్ని నేను కలిగి ఉన్నాను కాబట్టి, క్రీస్తుని కలిగి ఉన్నాను కాబట్టి క్రీస్తు గురించి నాకు అర్థమైంది. అయితే ఈ ముస్లిమ్స్ యొక్క గృహంలోనికి మేము ఒకసారి అద్దెకి వెళ్ళవలసి వచ్చింది. అద్దెకి వెళ్ళవలసి వచ్చినప్పుడు వారు పిల్లలు పెద్దవారు ఆ యొక్క మసీదుకు వెళ్ళేవారు. కానీ స్త్రీలు అనేవారు ఒకసారి ఆమె ఒక ఖురానం అనుకుంటుంది, అది తీసి చదివారు. ఒక బల్ల ఉంటుంది, దాని మీద ఇలా పెట్టుకుని ఆ ఖురానమును ఆ బుక్స్ని ఆమె చదువుకుంటూ ఉండేవారు. అయితే అది కొందరికి అర్థం కాదు వాళ్ళకి కూడా, కానీ ఈమె చదువుతూ ఉండేవారు. కొందరు చదువుకోరు, కానీ ఈమె చదివేది. సరే అని చెప్పి నేను బుక్స్ చూసినప్పుడు అసలే నాకు అది ఒక అక్షరముగా అర్థం కాలేదు. అసలే అది అది గీత గీతలుగా అలాగా ఉంది. అలాగే ఒకసారి నేను మసీదు యొక్క ఫోటో కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఏంటంటే అది ఒక చర్చి అనుకున్నాను నేను. అయితే నా సహోదరులు చూసి నవ్వి వాళ్ళు హేళన చేసి కామెడీ చేశారు. అయితే అది కానీ ఇక్కడ విషయం ఏమిటంటే, అదే విధముగా నేను చాలా ప్రార్థన చేశాను, ప్రభువా మరి నాకు వాళ్ళ గురించి ఏమీ అర్థం కావట్లేదు, సేవకులు కూడా ఎవరో చెప్పట్లేదు, అదేమిటో నేను తెలుసుకోవాలి అన్నప్పుడు తెలుగులో వస్తే బాగుండు, ఈ హిందూ పుస్తకాలు ఉన్నాయి, క్రైస్తవ పుస్తకాలు ఉన్నాయి, అలాగే ముస్లిమ్స్ యొక్క బుక్స్ కూడా తెలుగులో వస్తే బాగుండును అని నేను అనేకసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు, అలాగే తర్వాత కాలంలోని టీవీలో ఏంటి, ఇప్పుడు ఈ టీవీలో ఏంటి, ఫోన్లో ఏంటి, బుక్స్ ఏంటి, ఆ యొక్క ముస్లిమ్స్ మతం యొక్క అందుబాటులో ఉంటుంది. అదే విధముగా ముస్లిమ్స్ వారు కూడా అనేక మంది పాస్టర్లుగా పనిచేసి విదేశాలు, మన భారతదేశంలోని కూడా సేవ చేస్తున్నారు. అది మన కళ్ళ ముందు చూసేటువంటి వాళ్ళము. అదే విధముగా మరి నేను ఒక ఆమెకి కూడా పిల్లలు లేకపోతే ఆమె కొరకు ఎంతగానో నేను వెళ్ళి ప్రార్థన చేయడం జరిగింది. అలాగే మరొక కాలమునకు వచ్చేసరికల్లా నేను బైబిల్ ట్రైనింగ్ నుంచి వెళ్ళి వచ్చేటప్పుడు బైబిల్ తీసుకుని నేను వచ్చినప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు, పెద్దవారు చూసేవారు, స్త్రీలు చూసి నాతో పలకరించడం మొదలుపెట్టినప్పుడు వారితో నేను, నాతో వారు పలకరించినప్పుడు ప్రార్థన దాకా వెళ్ళి, ఇంటి దాకా వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చేటప్పుడు అందులో కొందరు పెద్దలు వారి యొక్క దారి నా వైపుకి మళ్ళీ, లోన్ నుంచి దెబ్బతీయాలి అని చెప్పి అనుకునేటువంటి సమయంలో నేను దేవుణ్ణి కలిగి ఉన్నాను కాబట్టి నేను వారికి దూరం అయి వచ్చాను. అదే విధముగా ఎందుకో మరి కొన్ని దారులు ముయ్యబడినప్పటికీ కూడా ఒక మార్గము తెరవబడి ఉంది కాబట్టి ఈ విధముగా మనం చెప్పుకోవలసి వచ్చినది. అదే విధముగా మరి ఒక దారి గుండా అయితే నాకు సంబంధం లేని విషయము, అదే విధముగా నేను చెప్పకూడదు, నాకు సంబంధం లేనిది నేను చెప్పకూడదు. మరొక దారి గుండా చూసినప్పుడు నేను చెప్పడానికి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఏర్పాటు చేసుకోవడం అనేది పక్కన పెడితే ఈ శ్వాసం అనేది దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి విశ్వాసముగా ఆయన నిబంధనలుగా పోయి ఆయన కొరకు నేను పని చేయడానికి అధికారమును కలిగినటువంటి అధికారముతోనే నేను ఈ యొక్క ముందుకి రావడం జరిగింది. మరి అదే విధముగా పై నుంచి చూసినప్పుడు కింద నేను ఎలా కనిపిస్తానంటే ఒక జిగిట మన్నుగానో లేకపోతే అది దొంగ ఊబుగానో ఎలాగైనా కనిపించవచ్చు. కానీ కిందకి దిగి పైకి చూసినప్పుడు దేవుని యొక్క ప్రభావం అనేది భూమి నుంచి రావచ్చేమో కానీ శక్తి అనేది పైనుంచే రావాలండి. అలా మీకు దేవుని శక్తి రావాలి అంటే పైనుంచి యొక్క దేవుని మాటలు వినడం వల్ల ప్రభావం వస్తుంది. కానీ శక్తి అనేది దేవుని యొక్క శక్తి మీరు పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే విధముగా నాకు కొన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి. అందులో ఒక సర్టిఫికెట్ ఉంది, అంటే డాక్యుమెంట్ కదండి. సర్టిఫికెట్కి కొన్ని ఉన్నటువంటి క్వాలిటీస్ కొన్ని ఉంటాయి. ఆ ఏమిటంటే నేను పడిపోయాను అనుకోండి, అది నిలవబెడుతుంది. నేను నిలవబడ్డాను అనుకోండి, అది పడగొడుతుంది. నాకున్నటువంటి సర్టిఫికెట్ స్పెషల్ అది ఒక సర్టిఫికెట్. కతిమ సర్టిఫికెట్ గురించి నేను చెప్పాలనుకోవట్లేదు. అయినప్పటికీ కూడా నేను జీవముతో ఉన్నాను కాబట్టి ఈ యొక్క రెండవ భాగము ముగిసింది. అబ్రహాము దేవుడు మీకు తోడై ఉండునుగాక. Amen, amen, amen.